ఇప్పుడు వీరిని జతపరిచింది దేవుడు. మీరు మీరు అనుకొని రాలే. హల్లెలూయా. మీరు మీరు అనుకొని రాలేదు. మీరు అనుకున్న దాన్ని బట్టి ఇక్కడ లేరు. దేవుడు అనుకున్నాడు, దేవుడు నిర్ణయించాడు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు కాబట్టి ఈ వివాహం జరిగిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు జతపరిచిన దాన్ని ఎవరు కూడా
వేరుపరచకూడదని వారితో చెప్పెను.
వేరుపరచకూడదు, అయిపోయింది అని వారితో చెప్పాను. చూడండి, స్త్రీని పురుషును, వధువు వరులను, వివాహమైన జంటలను విడదీసే ఆలోచన అనేది శాపగ్రస్తమైన, నా కుటుంబానికి శాపం వస్తుంది. ఎందుకో తెలుసా? ఆ జతపరిచింది నువ్వు అనుకున్నది కాదు, నేను అనుకున్నది కాదు, ఎవరు అనుకున్నది కాదు, దేవుడు జతపరిచాడు. కాబట్టి వారిని ఎవరైనా సరే కానీ వారిని వేరు చేయడానికి వీలేదు. అయితే ఇక్కడ దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. నేను నేను వాక్యంలోకి వెళ్ళను, ముగిస్తున్నాను. అయితే దేవుడు ఇక్కడ ఏమన్నాడంటే, మీరు ఏక శరీరమై ఉన్నారన్నారు. అయితే దానికంటే ముందు క్రీస్తు క్రీస్తులో మనము శరీరమై ఉన్నాం, మనము అవయవములై ఉన్నాం. హల్లెలూయా. వీరిద్దరూ క్రీస్తుకు మనమందరము కూడా శరీరమై ఉన్నారు. మీరు ఒకరికొకరు క్రీస్తుకు శరీరమై ఉన్నారు. మీరిద్దరు కలిసి క్రీస్తు శరీరమై ఉన్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ శరీరము ద్వారా మీ హృదయములతో దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి మహిమకరంగా మీరు జీవించాలి. దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా, ఆయన నామానికి మహిమకరంగా, అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరు ఉండాలి. దేవుని వాక్యము మీ హృదయమును పలక మీద దేవుని ఆత్మ చేత చెక్కబడాలి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇటు మాటలు దేవుడు దీవించును గాక. దయచేసి వివాహానికి మనం ముందుకెళ్తున్నాం. దైవజన